Good morning students. ఈరోజు మనం వర్షం ఎక్కడి నుంచి వస్తుంది అనే పాఠం గురించి నేర్చుకుందాము. భాష్పీభవనం అంటే తెలుసుకుందాము. మేఘాలు ఏ విధంగా ఏర్పడతాయో కూడా ఈ పాఠంలో తెలుసుకోబోతున్నాము. నీరు మీకు తెలుసు కదా ఏ విధంగా ఉంటుందో. ఆ నీరు నీటిగా ఆవిరిగా మారే ప్రక్రియనే భాష్పీభవనం అంటారు. నీరు నీటి ఆవిరిగా మారుతుంది. చూసారా ఎప్పుడైనా ఆ విధంగా మారడం? మన నిత్య జీవితంలో చాలా సందర్భాలలో నీరు నీటి ఆవిరిగా మారుతూ ఉంటుందని మీకు తెలుసా? ఇక్కడ చూడండి ఏం కనిపిస్తుంది. మనం తీగ మీద బట్టలను ఆరవేశాం. అంటే తడి దుస్తులను ఎండలో ఆరవేసినప్పుడు బట్టలలో ఉన్న నీరు ఎండ వేడికి నీటి ఆవిరిగా మారి బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది. దీనిని మనం భాష్పీభవనానికి ఉదాహరణగా చెప్పుకోవచ్చు. వర్షం కురిసిన తరువాత రోడ్ల మీద, ఇంటి పైకప్పుల మీద ఉన్న నీరు కొంతసేపటికి నీటి ఆవిరిగా మారి మనకు కనిపించకుండా పోతూ ఉంటుంది. ఇక్కడ ఏం కనిపిస్తుంది మీకు? స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి గిన్నెలో నీటిని మనం మరగబెడుతూ ఉన్నాము. అంటే నీటిని వేడి చేస్తూ ఉన్నాము. ఇలా వేడి చేసినప్పుడు నీరు ఆవిరిగా మారుతూ ఉంటుంది. ఇది కూడా భాష్పీభవనానికి ఒక చక్కని ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు. అంటే భాష్పీభవనం వలన ఏర్పడిన నీటి ఆవిరి గాలిలో కలుస్తూ ఉంటుంది. గాలిలో కలిసిన ఈ నీటి ఆవిరి మేఘాలుగా ఏర్పడుతూ ఉంటుంది. ఇక్కడ మీకు ఏం కనిపిస్తుంది? మనం వేడి చేస్తున్న నీరు నీటి ఆవిరిగా మారుతుంది. అలా మారుతున్నప్పుడు ఆ మారుతూ ఉన్న ఆ నీటి ఆవిరి గాలిలో కలుస్తుంది అనుకుంటున్నాము. గాలిలో కలిసే ఆ నీటి ఆవిరికి అడ్డుగా మనం ఒక మూతను ఉంచినప్పుడు ఆ నీటి ఆవిరి వేడిగా ఉన్నది కాస్త చల్లబడి నీటి బిందువులుగా తిరిగి కిందికి వచ్చేస్తూ ఉన్నాయి. దీనినే మనం సాంద్రీకరణము అని అంటున్నాము. ఇక్కడ చూడండి, ఒక గ్లాస్లో నీరు పెట్టాము. అంటే నీటి ఆవిరి నీరుగా మారే ప్రక్రియనే మనం సాంద్రీకరణ అనుకున్నాము. ఈ తీసుకున్న గ్లాస్లో నీరు నీటికి కొద్దిగా మంచు ముక్కలను కలుపుతాము. ఈ మంచు ముక్కలను కలిపిన తరువాత కొంచెం సేపు ఉన్నప్పుడు గ్లాస్ బయట వైపు మనం ఏం కనిపిస్తుంది? నీటి బిందువులు కనిపిస్తూ ఉన్నాయి. ఈ నీటి బిందువులు ఏ విధంగా వచ్చాయి? గ్లాస్లో ఉన్న నీరు మంచు ముక్కల వల్ల చల్లగా మార్చబడింది కాబట్టి గ్లాస్ కూడా చల్లబడుతూ ఉంటుంది. కాబట్టి గ్లాస్లో వెలుపల గాలిలోని నీటి ఆవిరి ఎక్కువ వెచ్చగా ఉంది. ఈ వెచ్చని గాలి చల్లని గ్లాసును తాకడం వలన చల్లబడి గాలిలోని నీటి ఆవిరి చల్లబడటం వలన నీటి బిందువులు గ్లాస్ వెలుపల మనకు కనిపిస్తూ ఉన్నాయి. అంటే ఇక్కడ ఏం జరిగింది? మనం గ్లాస్ లోపల నీరు మంచు ముక్కలను ఉంచాము. మంచు ముక్కల వల్ల గ్లాస్ మొత్తం చల్లబడింది అనుకుంటున్నాము. ఈ చల్లబడిన గ్లాసును తాకిన వెలుపల గాలిలోని నీటి ఆవిరి చల్లబడి గ్లాస్ యొక్క ఉపరితలం మీద నీటి బిందువులుగా మారుతూ ఉంది. శీతాకాలంలో ఉదయం పూట గడ్డి మీద మొక్కల ఆకుల చివరన చిన్న చిన్న నీటి బిందువులు ఏర్పడడం కూడా సాంద్రీకరణకు ఉదాహరణగా చెప్పుకోవచ్చు. సాధారణంగా శీతాకాలంలో ఇటువంటి సన్నివేశాలు మనకు ఆరు బయట ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. మన నోటి నుండి కూడా మేఘాలు ఏర్పడుతున్నాయి. చూడండి, శీతాకాలంలో మన నోటి నుంచి విడుదలయ్యే గాలి వెలుపలి వాతావరణంలోని గాలి కంటే వెచ్చగా ఉంటుంది. కాబట్టి ఈ వెచ్చగా ఉన్న గాలి నీటి ఆవిరి వెలుపలికి రాగానే బయట వాతావరణంలోని చల్లదనం వలన చల్లబడి నీటి బిందువులుగా మారి చిన్న చిన్న మేఘాలను మనకు నోటి ముందు.